Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమం అష్టాదశ శక్తిపీఠాలు కార్యక్రమానికి స్వాగతం. శక్తిపీఠాలు ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయి, సతీదేవి ఏ అవయవ భాగం ఏ ప్రదేశంలో పడింది, అక్కడ విశిష్టతను గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మచక్ర వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, ఏడవ శక్తిపీఠం ఎక్కడ ఉంది అండి?
అమ్మ, మనము గత 3 రోజుల నుంచి కూడా శక్తిపీఠాల గురించి ముచ్చటించుకుంటున్నాం కదా. నిన్నటి వరకు 6 శక్తిపీఠాల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు అష్టాదశ శక్తిపీఠాలలో 7వ శక్తిపీఠమైనటువంటి కొల్హాపుర్యాం మహాలక్ష్మి అంటారు. అష్టాదశ శక్తిపీఠాలలో 7వ శక్తిపీఠమైనటువంటి మహాలక్ష్మి శక్తిపీఠము కొల్హాపురిలో ఉంది. కొల్హాపురి అంటే ఏంటి? ఈ కొల్హాపురి అనేటువంటిది పూర్వనామం. మరి ఇప్పుడు నవీన కాలంలో చాలా వరకు పేర్లు మారాయి. ఇప్పుడు మహారాష్ట్రను అప్పుడు కొల్హాపురి అని పిలిచేటువంటి వారు. ఈ కొల్హాపురిలో మహాలక్ష్మి శక్తిపీఠము కొలువై ఉందమ్మా.
గురుగారు, అలాగే ఇక్కడ సతీదేవి ఏ అవయవ భాగం పడింది గురుగారు?
ఇప్పుడు సతీదేవి యొక్క అవయవ భాగాలు పడినటువంటి ప్రతి చోటను ఒక శక్తిపీఠంగా భాసిల్లుతుందని మనం చెప్పుకుంటున్నాం కదా. అదేవిధంగా చూస్తే కొల్హాపురి మహారాష్ట్రలో ఉన్నటువంటి మహాలక్ష్మీదేవి శక్తిపీఠము అమ్మవారి యొక్క నేత్రములు పడినటువంటి చోటగా చెప్తారు. అమ్మవారి యొక్క ఏ భాగమైతే ఏ ప్రాంతంలో పడిందో ఆ ప్రాంతమంతా కూడా శక్తిపీఠంగా మారినటువంటిది. ఆ విధంగా అమ్మవారి నేత్రాలు పడినాయి అని చెప్పుకుంటారమ్మా.
అలాగే గురుగారు, ఇక్కడ శక్తిపీఠానికి కొల్లాపూర్ శ్రీ లక్ష్మీదేవి శక్తిపీఠం అని ఎందుకంటారు?
ఈ విషయం మనం తెలుసుకోవాల్సినటువంటిది. అమ్మవారిని కొల్హాతపః ప్రీతాదేవి వరదాన మహోజ్వల మహాలక్ష్మీర్మహామాత లోకానుగ్రహకారిణి దత్తాత్రేయాది సుప్రీత నానాతీర్థ నిషేవిత కరవీర సమారాధ్య కొల్హా సద్గతిదాయిని భవానీ చామలాదేవి కరవీర సువాసిని కొల్హాపురే మహాలక్ష్మీ మమాస్తు శుభదాయిని. ఈ స్తోత్రంతో అమ్మవారికి నమస్కారం చేస్తారు. ఈ శ్లోకంలోనే అమ్మవారి యొక్క ఆలయ చరిత్ర అంతా కూడా దాగిందమ్మ. ఇక విషయంలోకి వెళ్తే కొల్హాపురి మహాలక్ష్మి అంటున్నాం కదా. కొల్హాపురము అంటే కోలాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు పాలించినటువంటి ప్రాంతం అది.
ఈ ప్రాంతమును కోలాపురి అని అంటారు. మనము కోలాసుర భయంకరి అనేటువంటి లక్ష్మీ స్తోత్రంలో చెప్పుకుంటాం కదా, నమస్తేస్తు మహామాయే కోలాసుర భయంకరి అని లక్ష్మీ స్తోత్రం చెప్పుకుంటాం కదా. అక్కడ కోలాసురుని పట్ల భయంకరమైనటువంటి అమ్మవారు లక్ష్మీదేవి. ఆ విధంగా కోలాసురుడు అనేటువంటి రాక్షసుడు పాలించినటువంటి ప్రాంతం ఇది. దీనికే కరవీరపురము అనేటువంటి ఒక పేరు కూడా ఉంది. అయితే కరవీరపురము, కొల్హాపురము అని పిలువబడేటువంటి ఆ నగరానికి కొల్హాపురి మహాలక్ష్మి శక్తిపీఠంగా మారడానికి ఒక ఇతిహాసము దాగి ఉంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, కోలాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు కదా. ఈ రాక్షసుడు యొక్క ఆగడాలు శృతిమించిపోయాయి. ఎప్పుడైనా కానీ రాక్షసులు భగవంతుని యొక్క అనుగ్రహము పొంది కొన్ని వరాలు పొందారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? దేవతల మీద దండెత్తుతారు. దేవతలను, సాధుజనాన్ని, మానవులను, దేవతారాధన చేసేటువంటి వాళ్ళని పీడిస్తూ ఉంటారు. ఇలా కోలాసురుడి యొక్క వికృతమైనటువంటి చేష్టలు కూడా భయంకరంగా మారేసరికి ఇంద్రాది దేవతలందరూ కూడా మహాలక్ష్మీదేవిని ప్రార్థించారట. మహాలక్ష్మీదేవి చేతిలో వీడికి మరణం ప్రాప్తించి ఉంది కనుక మహాలక్ష్మి చేతిలో మరణించాలి. ఆ విధంగా కోలాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి మహాలక్ష్మీదేవి అంతమొందించినటువంటి ప్రాంతము ఇదిగా చెప్తారు. అయితే దీనిని సిద్ధపీఠము అంటారమ్మా. అంటే ఇక్కడ ఏ మంత్రమైతే ఉపాసన చేస్తారో ఖచ్చితంగా ఆ మంత్రాధిష్టాన దైవత అనుగ్రహము చేత మంత్రము ఆ కామ్యము సిద్ధిస్తుంది. అంతటి విశిష్టమైనటువంటి సిద్ధపీఠం. ఇంకా విశేషంగా చెప్పాలంటే దత్తాత్రేయ స్వామి ఏదో ఒక రూపంలో ఇక్కడ భిక్షాటన చేస్తాడు అని స్థల పురాణంలో చెప్తాడు. కొల్హాతపః ప్రీతాదేవి వరదాన మహోజ్వల. ఈ కోలాసురుడిని సంహరించింది కదా మహాలక్ష్మి. ఎప్పుడైనా కానీ దుష్ట సంహారము అమ్మవారు చేస్తుంది, శిష్ట రక్షణ చేస్తుంది. ఒక చేత్తో దుష్ట శిక్షణ, మరో చేత్తో శిష్ట రక్షణ చేస్తుంది. అయితే ఈ కోలాసురుడు, కరవీరుడు వీళ్ళిద్దరినీ కూడా అంతమొందించిన తర్వాత కోలాసురుడు అమ్మవారిని ప్రార్థించాడట. ఎంత దుష్టుడైనప్పటికీ కూడా ఎవరికైనా సరే మరణం ప్రాప్తించేసరికి ఒక్కసారి గతమంతా కూడా గిర్రున తిరుగుతుంది. కోలాసురుని సంహరించేటువంటి సమయానికి అప్పుడు వాడికి జ్ఞానోదయం అయింది. అయినప్పటికీ కూడా అమ్మవారి చేతిలో మరణం పొందుతున్నాడంటే కూడా గొప్పే కదా. ఏ రైలు కిందో బస్సు కిందో పడలేదుగా, అమ్మవారి చేతిలో మరణిస్తున్నాడు కనుక అది అదృష్టమే. కనుక అమ్మవారిని ప్రార్థించాడట. అమ్మా, నీ చేతిలో మరణం ప్రాప్తిస్తుంది, చాలా సంతోషము.
ఈ ప్రాంతంలో నేను మరణిస్తున్నాను గనక నువ్వు ఇక్కడే భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఇక్కడ నువ్వు నివసించాలి. అదేవిధంగా నా పేరిట ఇది క్షేత్రంగా నువ్వు నివసించినటువంటి క్షేత్రము నా పేరిట సార్థకమవ్వాలి అని కోరుకున్నాడట. అలా కొల్హా తపహ కోలాసురుడు అమ్మవారిని ప్రార్థించిన మేరిట మహాలక్ష్మీర్ మహామాత లోకానుగ్రహకారిణి, లోకాన్ని అనుగ్రహించడం కోసము ఈ కోలాసురుని సంహరించి కోలాసురుడి పేరిట కోలాపురము, అది కాలక్రమేణా కొల్హాపురమయ్యి ఇప్పుడు మహారాష్ట్రగా అవతరించింది. ఇక్కడ వాస్తవానికి ఉన్నటువంటిది లక్ష్మీదేవ లేకపోతే పార్వతీదేవ సతీదేవ అనే సందేహం చాలామందికి వస్తుంది. కొల్హాపుర్యాం మహాలక్ష్మీ అన్నారు. లక్ష్మీ అష్టకంలో కూడా నమస్తేస్తు మహామాయే కోలాసుర భయంకరి అని చెప్తారు. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి, లేదా కొన్ని పాఠ్యాంతర భేదాలలో నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి అంటారు. డోలాసురుడన్నా కోలాసురుడన్నా అతనే అనమాట. అంటే అక్కడ లక్ష్మీ అష్టకంలో కూడా కోలాసురుని పట్ల భయంకరమైనటువంటిది అని లక్ష్మీదేవికి చెప్తున్నారు కదా. ఆ కోలాసురుని సంహరించినటువంటిదే ఈ లక్ష్మీదేవి కనుక ఈ లక్ష్మీదేవి ఇక్కడ భక్తులను అనుగ్రహించడానికి అమ్మవారు ఇక్కడ నివాసం ఏర్పడ్డది. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి. అయితే ఈ లక్ష్మీదేవి ఎలా ఉంటుంది అంటే మాతులుంగం గదాఖేటం కరపాత్రంచ బిభ్రతి నాగం లింగంచ యోనించ వరదాయేం బిభ్రతి అని ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేస్తారు. అమ్మవారు చతుర్భుజాలు కలిగినటువంటిది. నాలుగు చేతుల్లో మాతులుంగం, ఒక చేతిలో మాతులుంగం, మాతులుంగం అంటే మాదీఫలం, గదా ఒక చేతిలో గద, కరపాత్రంచ బిభ్రతి ఖేటం, ఖేటం అనేటువంటి ఒక ఆయుధమును కలిగి ఉంటుంది. ఒక చేతిలో గద, ఒక చేతిలో ఖేటము, మరో చేతిలో మాతులుంగము, ఇంకొక చేతిలో ఎడమ చేతిలో కరపాత్రంచ బిభ్రతి, కరపాత్రము అంటే ఒక పాత్రను పట్టుకొని ఉంటుంది. నాగం లింగంచ యోనించ, అమ్మవారి తలపైన ఇక్కడ విచిత్రమైనటువంటి విషయము చెప్తారనమాట. అమ్మవారి తలపైన ఒక సర్పం ఉంటుంది. ఈ సర్పము మానవుని యొక్క కుండలిని శక్తిని సూచించేటువంటిది అనమాట. అంటే ఇక్కడ అమ్మవారిని ఆరాధించడం వలన షట్చక్రాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయని చెప్పకనే చెప్తున్నారు. ఇక్కడ సర్పము అమ్మవారి తలపైన ఉంటుంది, మధ్యలో యోని ముద్ర ఉంటుంది.
అక్కడే శివలింగం కూడా ఉంటుంది. అంటే శివశక్తి ఏకరూపిణి అని మనము అమ్మవారిని స్తోత్రం చేస్తాం లలితా సహస్రనామాల్లో. అమ్మవారు శివశక్తిని ధరించినటువంటి లక్ష్మీదేవి అని చెప్తున్నారు. శివునికి లక్ష్మీదేవి సాక్షాత్తు సోదరి కనుక శివుని యొక్క శక్తిని అనుసరించి భక్తులను అనుగ్రహించడం కోసం ఇక్కడ లక్ష్మీదేవి దుష్ట సంహారం చేసి కోలాసురుని యొక్క కోరికను నెరవేర్చడం కోసము భక్తుల పాలిట కల్పవల్లి అయి ఇక్కడ అమ్మవారు నివసిస్తుంది.
సోదరు
అదేవిధంగా కరవీరుడు అనేటువంటి రాక్షసుని కూడా సంహరించింది కనుక దీన్ని కరవీరపురం అని కూడా ఒకప్పుడు అనేటువంటి వారు. ఈ విధంగా ఈ కోల్హాపురము అనేటువంటి క్షేత్రము ఈ విధంగా ఏర్పడడం అనేటువంటిది జరిగింది. ప్రస్తుత కాలంలో మహారాష్ట్రలో ఉన్నటువంటిది ఈ క్షేత్రం. లక్ష్మీదేవి అపారమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి తల్లి.
గురుగారు 7వ శక్తిపీఠం గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. అలాగే ఇప్పుడు 8వ శక్తిపీఠం గురించి ముఖ్యంగా తెలుసుకోవాలి. అసలు ఈ 8వ శక్తిపీఠం అనేది ఎక్కడుంది, ఇది ఏంటండి?
అష్టాదశ శక్తిపీఠాలలో 8వ శక్తిపీఠము మాహుర్యాం ఏకవీరిక అంటారు. మాహురీపురంలో ఉన్నటువంటి ఏకవీరిక క్షేత్రము శక్తిపీఠంగా భాసిల్లుతున్నటువంటిది. ఈ శక్తిపీఠము మహారాష్ట్రలోనే ఉందమ్మా.
గురుగారు, అలాగే ఈ అమ్మవారి ఏ అవయవ భాగం ఇక్కడ పడిందండి?
అమ్మవారి యొక్క కుడి స్తన భాగము ఇక్కడ పడినట్టుగా మనకు చరిత్రలో చెబుతూ ఉంటారు. ఏ భాగమైతే ఏ ప్రాంతంలో పడిందో అదొక శక్తిపీఠంగా భాసిల్లుతూ ఉంది. ఆ విధంగా అమ్మవారి శరీర భాగాలలో కుడి స్తన భాగం ఇక్కడ పడ్డట్టుగా చెప్తారు.
అలాగే గురుగారు, మాహూర్లో ఈ శక్తిపీఠానికి ఏకవీరికగా ఎందుకు పిలుస్తారు?
మాహుర్యాం ఏకవీరిక అని అంటున్నాం. మాహురీపురము మహారాష్ట్ర. అయితే ఏకవీరిక అంటే ఎవరు? సాక్షాత్తు రేణుకాదేవి. ఇక్కడ ఈ శక్తిపీఠంలో కొలువై ఉన్నటువంటి ఏకవీరిక అమ్మవారిని దత్తాత్రేయ సమారుఢ్య అనసూయ అత్రిసేవిత ఏకవీరా మహాదేవి మస్తకే నైవ శోభిని రేణుకా మాతా మాయా సంహార రూపిణి కృపయా పాతు నః సర్వాన్ మాయురే ఏకవీరిక అనేటువంటి శ్లోకంతో అమ్మవారిని ప్రార్థన చేస్తారు. ఏకవీరిక సాక్షాత్తు రేణుకాదేవి. రేణుకాదేవికి ఈ ఆలయానికి సంబంధం ఏంటి అనేటువంటిది స్థల పురాణం చెప్తుందన్నమాట. అయితే ఇక్కడ క్షేత్రము చాలా విచిత్రంగా ఉంటుందమ్మా. ఈ మహారాష్ట్రలో ఉన్నటువంటి ఈ క్షేత్రము మహారాష్ట్రలో నాందేడ్ జిల్లాకి 128 కిలోమీటర్ల దూరంలో ఈ ఏకవీరికా క్షేత్రం ఉంటుంది. 3 కొండలు ఉంటాయి.
ఓ కొండ మీద అనసూయ అత్రి దంపతుల యొక్క ఆలయం ఉంటుంది. మరో కొండ మీద దత్తాత్రేయ స్వామి యొక్క ఆలయం ఉంటుంది. ఇంకో కొండ మీద ఈ రేణుకా అమ్మవారి యొక్క ఆలయము ఉంటుంది. సాధారణంగా ఆలయాల్లో అమ్మవారు ఏ విధంగా ఉంటుంది? నాలుగు భుజాలు కలిగి పద్మాసనం వేసుకుని కానీ, నిలబడి కానీ, కూర్చొని కానీ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది కదా. ఇక్కడ మాత్రం అమ్మవారు చాలా విచిత్రంగా, విభిన్నంగా మనకు దర్శనమిస్తుంది. కేవలం అమ్మవారి యొక్క తలభాగం మాత్రమే ఇక్కడ కనబడుతుంది. ఆలయ భాగం అంతా కూడా వ్యాప్తి చెంది ఆలయ భాగం అంతా కూడా నిండుకున్నట్టుగా అమ్మవారి యొక్క తలభాగం మాత్రమే, మెడ కూడా ఉండదు, కేవలం శిరస్సు మాత్రమే ఉంటుంది. ఇది ఈ అమ్మవారు ఆ శరీర ఆకృతి, ఆ శిరస్సును చూస్తే కాస్త భయం గొలిపేట్టుగా, చూపరులకు భయం గొలిపెట్టుగానే ఉంటుంది. అంతకు మించి ఈ అమ్మవారిని సింధూరంతో అలంకరణ చేస్తారు. ముందుగానే అమ్మవారి శిరస్సు కాస్త భయం కొలిపేట్టుగా ఉంటే, పైగా సింధూర లేపనంతో ఎర్రగా అమ్మవారు కనిపిస్తుంటే ఇంకాస్త భయం కనిపించేట్టుగా కనబడుతూ ఉంటుంది. దీనికంతా కూడా కారణాలు ఉన్నాయమ్మ, అదంతా కూడా స్థల పురాణంలో చెప్తారు. అయితే దత్తాత్రేయ స్వామికి ఈ రేణుకా అమ్మవారి ఆలయానికి చాలా దగ్గర సంబంధం కూడా మనకు కనబడుతుంది. దత్తాత్రేయ సమారూఢ్య అనసూయ అత్రిసేవిత. అనసూయ అత్రి కుమారులైనటువంటి వాడు దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి కారణం చేత ఇక్కడ ఈ ఏకవీరికా క్షేత్రం అనేటువంటిది కొలువై ఉంది. ఏకవీర మహాదేవి మస్తకే నైవ శోభిని. మస్తకము అంటే శిరస్సు, కేవలం మస్తకము మాత్రమే శోభించేట్లుగా కలిగినటువంటి ఆలయము ఇది. రేణుకామాత మాయా సంహార రూపిణి. ఈ రేణుకామాతను ఎవరైతే భక్తులు అనుష్ఠానం చేస్తారో, అమ్మవారిని దర్శిస్తారో, వాళ్లకున్నటువంటి మాయ ఏదైతే ఉంటుందో ఆ మాయనంతా కూడా ఈ అమ్మవారు తొలగించేస్తుంది. కృపయా పాతు నస్సర్వాన్ మాయూర్ ఏ ఏకవీరిక. అమ్మ కృపతో మమ్మల్ని అనుగ్రహించు, మాహూరులో ఉన్నటువంటి ఓ ఏకవీరిక అని అమ్మవారిని ప్రార్థన చేసుకుంటూ ఉంటారు.
గురుగారు, ఈ క్షేత్రానికి ఎలాంటి విశిష్టత ఉందండి?
క్షేత్ర విశిష్టత అని స్థల పురాణం చెబుతుందమ్మా. ఇప్పుడు మాహురిలో ఉన్నటువంటి ఏకవీరిక అమ్మవారు సాక్షాత్తు రేణుకాదేవి అని చెప్పుకుంటున్నాం కదా. ఈ రేణుకాదేవి ఎవరి కుమార్తె? ఈ రేణుకాదేవి ఇక్ష్వాకు పుత్రుడైనటువంటి రేణువు యొక్క పుత్రిక ఈమె రేణుక. రేణువు యొక్క కుమార్తె కనుక రేణుకాదేవి అయ్యింది. రేణుకాదేవి యొక్క భర్త ఎవరు? జమదగ్ని మహాముని. రేణుకా జమదగ్ని మహామునులకు ఈ ఇద్దరికి కూడా 5 కుమారులు ఉన్నారు. వారు వసు, విశ్వావసు, బృహద్భాను, బృహత్కన్వుడు, పరశురాముడు, ఈ 5 మంది కుమారులు ఉన్నారు. ఒక సందర్భంలో రేణుకాదేవి ప్రతిరోజు కూడా నదికి వెళ్ళి నీళ్లు తీసుకొని వస్తుంది. ఇక్కడ వచ్చే విచిత్రం ఉంటుందన్నమాట. రోజు ఒక కొత్త కుండలో నీళ్లు తీసుకొని వస్తుంది. ఆ కుండ కూడా అక్కడ నది ఒడ్డున ఉన్నటువంటి ఇసుకతో, తన శక్తితో, తన తపోబలంతో, ఆమె పాతివ్రత్య మహిమ చేత ఇసుకతోనే ఒక కుండను తయారు చేస్తుంది. ఇసుకతో కుండ చేయడం సాధ్యమా? అసలు నిలబడుతుందా? అలాంటిది ఇసుకతో కుండ చేసి అలాంటి పచ్చి కుండలో అప్పుడే ఆ నదిలో నుంచి నీళ్లు పట్టుకొని వస్తుంది. అంటే ఆమె పాతివ్రత్య మహిమ చేత అది సాధ్యమవుతుంది. ఆమెకు భర్త మీద అంతటి భక్తి. ఒక సందర్భంలో ఇలా నీళ్లు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక గంధర్వరాజు గంధర్వ కన్యలతో ఆ సరస్సులో, ఆ నదిలో జలక్రీడలు విశేషంగా భోగిస్తూ ఉంటాడు. గంధర్వుడు కదా, చక్కగా భోగంగా గంధర్వ క్రీడలు అనుభవిస్తూ ఉంటాడు. అదంతా కూడా రేణుకాదేవి చూస్తుంది. రేణుకాదేవి ఆ మాయలో పడిపోతుంది. ఆ గంధర్వుడు, గంధర్వ కాంతలు వాళ్ళందరూ కూడా చక్కగా స్నానాలు చేయడము, ఆడుతూ పాడుతూ ఉండడం అంతా చూసి రేణుకాదేవిలో కామ సంబంధమైనటువంటి ఒక మాయ ఏర్పడుతుంది. అంటే ఇది మరి వికారమైనటువంటిది కాకుండా ఇలా తన భర్తతో కూడా తాను రమిస్తే బాగుండు కదా, ఈ విధంగా జలక్రీడలు చేస్తే బాగుండుదా అనేటువంటి ఆ మాయలో పడిపోయి ఆలస్యమైపోతుంది. ఆ ఆలస్యం కావడం చేత అక్కడ ఒక దోషం జరుగుతుంది. పరపురుషుడిని, పరకాంతలను అలా చూసినటువంటి కారణం చేత ఆ విధంగా తాను కూడా ఉండాలి అనేటువంటి ఒక కోరిక రావడం చేత దోషం ఏర్పడి పాతివ్రత్యంలో చిన్న లోపం జరిగి అప్పుడు కుండ తయారు చేయబోతే అది ఎంతకు నిలబడదు. చిట్ట చివరికి ఎలాగో అలాగా మొత్తానికి నీళ్లు తీసుకొని వస్తుంది. రోజూ రావాల్సిన సమయానికి చాలా ఆలస్యంగా వచ్చింది కదా. జమదగ్ని మహాముని ఆలస్యం కావడంగా ఆపుతాడు. ఆపి ఒకసారి మహానుభావుడైన మహాతపశక్తిశాలి ఏం జరిగిందో అనేటువంటిది భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా ఆయన తన మనోనేత్రంతో చూడగలిగినటువంటి వాడు. వెంటనే ఒకసారి చూస్తాడు, ఏం జరిగింది, ఈమె మనస్సులో కామవికారమైనటువంటి ఆలోచనలు గంధర్వుని చూసినటువంటి కారణం చేత కలిగింది అన్నటువంటి ఒక దోషం ఏర్పడిందని తెలుసుకొని వెంటనే జమదగ్ని మహాముని కోపోద్రిక్తుడయ్యి చాలా ఆగ్రహంతో దగ్గరలో ఉన్నటువంటి కుమారులను పిలుస్తాడు. నలుగురు కుమారులు పక్కనే ఉంటారు. కుమారులు పిలిచి నీ తల్లిని నరికేసేయండి అంటారు, తల శిరస్సు శిరచ్ఛేదనం చేయండి అంటారు. నలుగురు కుమారులు కూడా తల్లిని సంహరించడం అని అంటే మహాపాపం కనుక తండ్రి గారు మీరు కావాలంటే మమ్మల్ని చంపేయండి, మేము ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మా తల్లిని వధ చేసి అంతటి మహాపాపాన్ని మేము మూటగట్టుకోలేము అని వాళ్ళు వారిస్తారు. పరశురాముడిని పిలుస్తాడు. పరశురాముడిని పిలిచి, పరశురామ, నీ తల్లి శిరచ్ఛేదనం చేసేయి అంటాడు. అనగానే పరశురాముడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే తల్లి శిరచ్ఛేదనం చేసేస్తాడు. శిరచ్ఛేదనం చేసేంత లోపలనే ఆయన ఆలోచించేస్తాడనమాట. ఒకసారి తండ్రి మాట జవదాటకూడదు, తండ్రి ఒక ఆజ్ఞ ఇచ్చాడు కదా అది దాటకూడదు, తండ్రిని ధిక్కరించినటువంటి వాడు అవుతాం. చూస్తే కన్నతల్లి యొక్క శిరస్సు భేదం చేయడం ఎంత మహాపాపము. కానీ ఇక్కడ ఏదో ఒక లీల ఉంది. తండ్రి చెప్పినటువంటిది పాటిస్తే కనుక తండ్రి సంతుష్టుడై, ఏదో కోపంలో ఉన్నాడు, ఆవేశంలో ఉన్నాడు, కానీ వరాన్ని ఇచ్చేటువంటి వాడు కూడా తండ్రి అనేటువంటి విషయం తనకు తెలుసు. కనుక ఏ ఆవేశంతో తండ్రి ఆదేశించాడో ఆ ఆదేశాన్ని పాలించినటువంటి కారణానికి తండ్రి సంతృప్తుడై మళ్ళీ వెంటనే వరాన్ని ఇస్తాడు అనేటువంటి కారణంతో వెంటనే ఏమాత్రం కూడా ఇంత మాత్రమే ఆలోచించి శిరచ్ఛేదనం చేస్తాడు. తండ్రి సంతుష్టుడవుతాడు. కోపమంతా పటాపంచలు అయిపోతుంది. అయిపోయిన తర్వాత కుమారుణ్ణి అడుగుతాడు, నాయన, కన్న తల్లిని చంపితే మహాపాపమని తెలిసి కూడా తండ్రి ఆజ్ఞ ధిక్కరించకూడదు అనేటువంటి మాటకు కట్టుబడి నువ్వు నేను చెప్పగానే చేశావు గనక ఏదైనా వరం కోరుకో అంటాడు. ఇంకేం కోరుకుంటాడు ఆయన?
తల్లికా
తండ్రి తల్లిని యథావిధిగా బ్రతికించండి అంటాడు. చాలా సంతోషపడతాడు అనమాట. పరశురామునికి చిరంజీవత్వాన్ని ఇస్తాడు. నాన్న, ఎంత గొప్పవాడివి నువ్వు అని చిరంజీవిత్వాన్ని ఇస్తాడు. సప్త చిరంజీవుల్లో పరశురాముడు ఒక చిరంజీవి ఇప్పటికీ ఉన్నటువంటి వాడు. అందుకే పుట్టినరోజు నాడున సప్త చిరంజీవుల్లో పరశురాముని తలుచుకోవాలి. అయితే ఇక్కడ ఒక లీలా విధానమైనటువంటి ఒక కథ జరుగుతుందమ్మా. శిరస్సు తెగపడిందా? ఈ శిరస్సే ఇక్కడ ఏకవీరికా రూపంలో పూజలు అందుకుంటున్నటువంటి శిరస్సుగా భావిస్తారు. రేణుకాదేవి యొక్క మొండెం భాగం ఉంది కదా, ఈ మొండెం భాగము మరొక అవతారాన్ని పొంది చిన్నమస్తాదేవి దశమహావిద్యాల్లో చాలా విశేషమైనటువంటి ఒక శక్తి రూపిణి చిన్నమస్తాదేవి. మొండెం ఉండదనమాట. ఈమె ఎడమ చేతిలో శిరస్సును పట్టుకొని కుడి చేతిలో శిరస్సును పట్టుకొని ఎడమ చేతిలో ఆ రక్తం పడేటువంటి ఆ రక్తాన్ని ఇలా పట్టుకుంటూ ఉంటుంది చిన్నమస్తాదేవి. దశమహావిద్యల్లో చాలా విస్తృతంగా చెప్తారు. ఆ విధంగా ఒక అవతారాన్ని పొందినటువంటిది వెంటనే. అయితే వెంటనే తల్లిని బతికిస్తాడు. బతికించిన తర్వాత ఒక కథంతా కూడా జరుగుతుంది. ఇలా కాలం గడిచిన తర్వాత కార్తవీర్యార్జునుని యొక్క చేతిలో జమదగ్ని మహాముని మరణించడము, తర్వాత పరశురాముడు 21 మార్లు భర్త శిరస్సు ఖండన జరుగుతుంది కార్తవీర్యార్జునుని చేతిలో. భర్త మరణించిన తర్వాత కుమారుని చెప్తుంది, పరశురామునికి చెప్తుంది, నాయన పరశురామ, ఓ కావడి తీసుకో, ఓ కావడిలో ఒకవైపు మీ తండ్రి గారి శరీరము, రెండో వైపు నేను కూర్చుంటాను, మా ఇద్దరిని తీసుకుని వెళ్ళు. నాకు ఆకాశవాణి ద్వారా నాకు ఒక హెచ్చరిక వస్తుంది. ఏ ప్రాంతంలో అయితే ఆకాశవాణి ద్వారా హెచ్చరిక వస్తుందో ఆ ప్రాంతంలో నీ తండ్రి గారి యొక్క శరీరం దహనం చేయు, దాంతోపాటు నన్ను దహనం చేయు అని చెప్తుంది. అలా కావడిలో భర్త యొక్క శిరస్సును ఒడిలో పెట్టుకొని రేణుకాదేవి కూర్చుంటే వెనక భాగంలో మొండెంతో ఉన్నటువంటి జమదగ్ని మహాముని యొక్క శరీరంను పెట్టుకొని పరశురాముడు వెళ్తూ ఉంటే దత్తాత్రేయ స్వామి రేణుకాదేవిని ఉద్దేశించి దేవీ మాత త్వమేవైక ఏకవందనీయ సురేశ్వరి నమోస్తుతే, ఏకవీరా త్వమైవైక ఏకైవ అనేక రూపేషు యాస్థితాసి నమోస్తుతే అని అమ్మవారిని ఈ రేణుకాదేవిని ఉద్దేశించి చెప్తాడనమాట. దత్తాత్రేయ స్వామి చేత ఇక్కడ రేణుకాదేవికి మోక్షం కలిగిందినట్టుగా చెప్తారు. ఆ విధంగా ఇక్కడ రేణుకాదేవి యొక్క ఆలయం ఏర్పడడానికి, ఈ శక్తిపీఠం వెలుగొందడానికి దత్తాత్రేయ స్వామికి ఇవన్నీ కూడా సంబంధాలు ఉన్నట్టుగా చెప్తారు. చాలా అద్భుతమైనటువంటి సిద్ధపురి క్షేత్రము. ఇక్కడ ఉపాసిస్తే ఆ ఉపాసన సత్ఫలితాన్ని ఇస్తుంది.
గురుగారు 7వ శక్తిపీఠం అలాగే 8వ శక్తిపీఠం గురించి చాలా గొప్ప విషయాలు తెలియజేశారండి. మీకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూశారు కదండి, ఇది ఇవాల్టి అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.